పట్నంలో నూతనంగా ఆదిత్య పిల్లల ఆసుపత్రిని ఎమ్మెల్సీ యాదవరెడ్డి ప్రారంభించారు అనంతరం ఆదిత్య పిల్లల ఆసుపత్రి యజమాన్యమైన డాక్టర్ ప్రభుతేజ దంపతులను శాల్వత సన్మానించి వైద్య రంగంలో మెరుగైన సేవలను ప్రజలకు అందించాలని తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్య సేవలు అందించాలని అన్నారు ఈ కార్యక్రమంలో పురోహితులు దేశపతి రాజశేఖర్ శర్మ ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ నాగమునయ్య డాక్టర్ ఆకుల నరేష్ బాబు డాక్టర్ మల్లయ్య డాక్టర్ శ్రీకాంత్ డాక్టర్ లింగం కొండపోచమ్మ దేవస్థాన మాజీ డైరెక్టర్ నిమ్మ రమేష్ పద్మశాలి సంఘం పట్టణాధ్యక్షులు రాజారాం బాను యాదగిరి శ్రీకాంత్ ఆస్పత్రి యాజమాన్యం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇది చిల్డ్రన్స్ హాస్పిటల్ హాస్పిటల్ ఆదిత్య ఆదిత్య చిల్డ్రన్స్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే గజ్వేల్లో చాలా ఫ్లోటింగ్ జనాభా పెరిగింది దాంతోపాటు ప్రజలలో కూడా అవగాహన బాగా పెరిగింది కాబట్టి పిల్లలకు మంచి సదుపాయాలతో కూడిన హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి భగవంతుడు ఆశీస్సులతో వారు ఆశించిన రీతిలో గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు సేవ చేయాలని ఒక తప్పులతో తీసుకొచ్చినందుకు ఆ భగవంతుడు వాళ్ళు ఆశీర్వదించి మంచిగా మంచిగా ఆదిత్య హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి ఎమ్మెల్సీ డాక్టర్ రెడ్డి గారు అదేవిధంగా ప్రముఖ పూజారి రాజశేఖర్ శర్మ గారు ఈ ఆదిత్య హాస్పిటల్ ఓనర్ చిత్ర గారు శ్రీమతి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ వెంకటరెడ్డి గారు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు మన గజ్వేల్ అనేది ఒక హైదరాబాద్ దగ్గర ఉండడం చాలా ప్రిస్పాటు ఇది ఒక శాటలైట్ టౌన్ లెక్క డెవలప్ అవుతుంది అంతేకాకుండా ఇది ఎడ్యుకేషనల్ హబ్తో పాటు మెడికల్ హ్యాబ్ కూడా ఇక్కడ తయారవుతుంది ఇక్కడ అన్ని స్పెషాలిటీస్ కూడా వస్తున్నాయి అందులో భాగంగా ఇవాళ పీజియాటిక్స్ హాస్పిటల్ కూడా రావడం చాలా సంతోషం ఈ గారు మరి శ్రీమతి గారు గజల్ ప్రజా